చేయవచ్చు కానీ కొంచెం. Hence, all tahsildars are requested to instruct the concerned team members to receive the appeal applications. అని ఎవరు? గోపాల్ ఎవరు?
మన hand district
Hand over district collectorate.
ఆయన To receive అని అంటే అర్థం ఏంటిది?
అంటే అప్లికేషన్స్ వాళ్ళు ఎవరైనా అప్పీల్
అవును, ఏ ప్రొవిజన్ ఎనేబుల్ చేస్తే మీ సేవకి వెళ్ళి అప్పీల్ కూడా పెట్టుకోరాదా?
పెట్టుకోవచ్చు సార్, కానీ ఇంతకు మనకి ఏం రాలేదు సార్.
అంతే.
అంటే ఆల్రెడీ తహసీల్దార్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం, ఎనేబుల్ అయింది. ఇది malaria office sir, district malaria office. బాగా కంజెస్టెడ్ ఉన్నాయి సార్ ఆఫీస్.
ఉన్న దాంట్లో ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు రిమూవ్ దాంట్లో ప్లేస్ అయితే అవసరం లేదు కదా.
ఇది ఉండాలి ప్రొఫెషన్ ఉండాలి నిజామాబాద్ అర్బన్.
అది తీసేసాను.
అవును సార్, నేను రాకముందే తీసేసి
ఫిజికల్గా నోటీసు మీరు ప్రింట్ ఇక్కడ తీసి
నోటీస్ మన ఆఫీస్లో పెడతాం సార్. ఆఫీస్లో పెట్టి క్యాండిడేట్స్ చేస్తున్నాం.
సార్. దాంట్లో నోటీస్ కూడా ఎట్లుందంటే సార్,
ఆర్డర్ ఇస్తే A to B transfer చేయొచ్చు, మ్యూటేషన్ చేయొచ్చు.
ట్రాన్స్ఫర్ మ్యూటేట్ ఎస్.
ఎవరికి ఉంది అది? కోర్టు కేసు కూర్చోండి అందరు.
అది అంటే మొన్నటి వరకు
అది ఆర్డీఓది. అంటే ఆర్డీఓ
హియరింగ్స్ కండక్ట్ చేస్తారు సార్. అంటే బేస్డ్ ఆన్
ఏమన్నాయండి, ఆర్డీఓ మాడ్యూల్స్, తహసీల్దార్ మాడ్యూల్స్ వేరువేరుగా చూపించదా రిపోర్టు?
దీంట్లో.
రిలేటెడ్ ఉన్నాయి. ఏం పెడతారు మీరే బ్యూటిఫికేషన్ అంతే కదా, బిజియెస్ట్ రోడ్ కదా ఏ అంటే 2 లేయర్స్ 3 లేయర్స్ వేసిందేమో అనుకున్నాను. ఎందుకంటే ఒక బార్డర్ లాగా రావాలంటే ఇట్లా రెండు మొక్కలు పెట్టిన బార్డర్ అయినా కానీ మన ఏరియా బార్డర్ అయినా సరే టాల్ ప్లాంట్స్ పెద్దగా. సో ఫుల్ఫిల్మెంట్ లోపల డిఫెక్ట్స్ ఏం రావచ్చు అంటే ఇప్పుడు ఇది రైతు వేదిక కట్టినప్పటి నుండి ఆల్మోస్ట్ 4 సీజన్స్ అయినాయి, 4 అయి ఉంటాయి. కొన్ని లేట్గా కన్స్ట్రక్షన్ అయినాయి ఉంటే 3 అన్నా అయి ఉంటాయి. బట్ ప్లాంటేషన్ ఫుల్గా కవర్ కాలేదు అని అంటే అర్థం మనం చేయలేదని. సో ఒకసారి దీని కనెక్టివిటీ వచ్చింది ఎట్లా చెక్ చేస్తారు? ఇప్పుడు ఈ కనెక్టివిటీ 9లో ఉండాలి. ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ అయిపోయినాయి కాబట్టి
మోయి చేస్తారు సార్. మ్యాక్సిమం రెక్టిఫై చేసేస్తారు సార్.
అందరికీ తెలుస్తుంది సాధారణ, కానీ ఏదన్నా ఉంటే ఇదేమంటారు?
గోపాల్.
మోపా.
వాళ్ళు కొత్త మండలం. సో ఇంతకుముందు
తీసుకొచ్చి మీకు ఏంటంటే
పైన ట్యాంక్ ఉంది కదా, అది ఫిల్ చేస్తారు. అసలు ఇప్పుడు మొత్తము టాయిలెట్ ఫంక్షనింగ్ చేయాలంటే ఏమేం కావాలి? ఫస్ట్ మోటార్ కావాలి.
మోటార్ కావాలి.
మోటార్తో ఓన్లీ చేసింది కానీ ఖరాబ్ అయింది.
చేశారు.
ఖరాబ్ అయితే మెయింటెనెన్స్కి లేదు.
లేదు.
రెండోది టాయిలెట్ రెగ్యులర్ ఎవరు క్లీన్ జీపీ చేయాలి కదా, అంటే టాయిలెట్ క్లీనింగ్ లేదు, స్కావెంజర్స్ లేరు కాబట్టి మామూలు క్లీనింగ్ జీపీ వాళ్ళు చేస్తారు, చెత్త తీసుకెళ్తారు, అది చేస్తారు.
చేస్తారు వాళ్ళే.
సో టాయిలెట్ క్లీనింగ్.